నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించి పాఠశాల ప్రహారీ గోడ శిథిలావస్థలో ఉన్న నేపథ్యంలో త్వరలోనే పునర్నిర్మాణం చేయిస్తామని ఎంపీ డాక్టర్ మల్లు రవి, ఎమ్మెల్సీ కుచుకుల దామోదర్ రెడ్డి హామీ ఇచ్చారు. పాఠశాల ప్రాంగణంలో ఉన్న కొంత ఖాళీ స్థలంపై ప్రైవేట్ వ్యక్తులు కోర్టులో కేసు వేయడం జరిగిందని, అది కూడా సీఎం రేవంత్ రెడ్డితో చర్చించి ఆ సమస్యను పరిష్కరించే విధంగా తగిన చర్యలు తీసుకుంటామని భరోసా కల్పించారు. పాఠశాల విద్యార్థులు విద్యా ప్రమాణాలు మెరుగుపరిచే దిశగా పదవ తరగతి విద్యార్థులకు డిజిటల్ బుక్స్, కంప్యూటర్లను మరియు తరగతి గదుల్లో ఫర్నిచర్లను అందజేయనున్నట్లుగా పాఠశాల ఉపాధ్యాయులకు విద్యార్థులకు తెలిపారు. ఈ తీపి కబురుతో పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థులు ఆనందంతో హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బిజినపల్లి మండల మాజీ జడ్పీటీసీ పరశురాములు, టీచర్ నిరంజన్, బోనాసి రాములు మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
టెన్త్ క్లాస్ చదువుతున్న పిల్లలందరికీ డిజిటల్ బుక్స్ సప్లై చేయాలని ఒక కోటి రూపాయలు మన India infrastructure finance corporation M D గారు ఇచ్చారు. ఆ పుస్తకాలు కూడా ప్రింట్ అయినాయి. రేపు ఇరవై నాలుగో తారీఖున కలెక్టర్ గారి దగ్గర ఆ పుస్తకాలన్నీ ఇచ్చేటటువంటి ఏర్పాటు చేస్తాను. మీ స్కూలు నాగర్ కర్నూలులోనే ఉంది కాబట్టి మీ దగ్గర ఉన్న టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులు అందరినీ ఆ రోజు కంపల్సరీ కలెక్టర్ గారు సూచించిన స్థలంలోకి తీసుకొని రావాలని మీకు అంబియన్స్ అంతా చాలా బాగా ఉంది. ఇంకొకటి, ఈ విషయంలో దామోదర్ రెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందించాలి. ఇక్కడ ఉన్నటువంటి స్థలం, ఈ ఆట స్థలం అంతా ఎవరు కోర్టులో పోయి గెలిచారు, ఆ స్థలం మాకు కావాలని వాళ్ళు కోర్టు ద్వారా ఆర్డర్ ఇచ్చినప్పుడు దాన్ని ఆఫ్ చేయడానికి దామోదర్ రెడ్డి గారు వాళ్ళతో మాట్లాడి దీనికి ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఎక్కడైనా బయట ఇవ్వాలనేటటువంటి ప్రయత్నం జరిగింది. కలెక్టర్తో మాట్లాడితే ఆ పని ఇంకా కాలేదు. దీన్ని మేమందరం మా నాగర్ కర్నూలు పార్లమెంట్కి సంబంధించిన, ముఖ్యంగా నాగర్ కర్నూలు జిల్లా ఎమ్మెల్యేలు అందరం ముఖ్యమంత్రి గారిని కలిసి దీనికి ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇచ్చి ఈ స్థలాన్ని ఇదే పాఠశాలకు ఉంచే విధంగా ప్రయత్నం చేస్తామని కూడా మీ అందరికీ. అసలు ఈ స్కూల్కి ఏక మొక్కం లేకుండా బాడీ ఉన్నట్టు, ఒక మనిషికి మొఖం ఉంటే ఎట్లా అంత అందంగా అంత అవసరంగా ఉన్నట్టు అనిపిస్తుంది. దానికోసం అవన్నీ చేసే సందర్భంగా ఈ హాస్టల్కి, ఈ స్కూల్ కూడా ఈ కాంపౌండ్ వాల్ కావాలని వారితో మాట్లాడటం జరిగింది. అదే రకంగా బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళని ఏదో ఒక స్కూల్ బిల్డింగ్ కట్టమని చెప్తే అది ఇవ్వటానికి లేదు, మేము కంప్యూటర్ ల్యాబ్స్ కానీ ఫర్నిచర్ కానీ ఇస్తామని చెప్పి మాకు లెటర్ పంపించారు. దాని మీద ఇప్పుడు మధుసూదన్ రెడ్డికి చెప్పి ఈ స్కూల్లో కంప్యూటర్ ల్యాబ్ ల్యాబ్ ఈ ఫర్నిచర్ ఎంత కావాలో అదంతా తెలుసుకొని ఆ లెటర్ పంపిస్తే వాళ్ళు ఇస్తారు. నిన్ననే మీటింగ్ అయింది అది. దాని మీద ఇక్కడ.
పబ్లిక్ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు చదువుకునాలి. అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్స్ను బలు బలోపేతం చేయాలనే ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం చూస్తున్నటువంటి దాంట్లో రా ఎవరు కే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కృషిని మనమంతా కూడా బలపరుస్తూ వారికి అనుగుణంగానే వారికి సహకరిస్తూ వారికి అనుగుణంగానే ఇంకా ఏమైనా కావాలంటే రేపు ప్లాన్ మనం ప్లాంట్ ఒకటి ఇది వాటర్ ప్లాంట్ రేపు నాలుగు పదకొండు గంటలకు ఏదో చెప్పినట్టున్నారు. అదేవిధంగా కాకుండా వీళ్ళకి ఫర్నిచర్ కానీ ఏది కావాలన్నా వాళ్ళు తప్పకుండా వస్తే చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే.